Come on Sesh.
Hey guys, array ఇంత స్వీట్ హార్ట్స్ ఉన్నారు ఇక్కడ. ఇది నాకు యాక్చువల్గా ఇక్కడికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు హ్యాపీగా ఉందో చెప్తాను. లిటరల్గా ఇక్కడ అందరు ఉన్నవాళ్ళు నేను వాళ్ళతో స్టార్ట్ అయ్యాను. రవికాంత్ క్షణం నా first hit, Ravikanth first film, Sricharan first cinema, ఇండస్ట్రీలో నా ఫస్ట్ సినిమా ఒకటే. It's like too many family members ఉన్నారు. సుమగారు ఎంతో సపోర్ట్ నాకు కెరీర్ బిగినింగ్ నుంచి నాకు ఎంతో సపోర్ట్ చేశారు. And so I'm here especially because మా వాళ్ళు ప్లస్ మన అనుకున్న సుమగారు రాజీవ్ గారి కోసం. అండ్ టుడే వాళ్ళ సన్ రోషన్ లాంచ్ అవుతున్నాడు. ఇవాళ కాదు, 29th launch అవుతున్నాడు. అయిపోయాడు కదా, ఆల్రెడీ లాంచ్ అయిపోయాడు. ఆల్రెడీ రోషన్కు ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చిందట. అండ్ మానస ఇన్స్టా ఐడి నేను తెలుసుకొని మీ అందరు చెప్తాను. సో పర్లేదు మానస, వీళ్ళందరూ బ్రేక్ ఇవ్వచ్చా? పర్లేదు కదా. సో గైజ్, బ్యూటిఫుల్ ఫిలిం అనిపిస్తుంది. మా గురువు గారు అబ్బూరి గారు ఈ ఫిలింకి ఒక చిన్న సాయం, చిన్న గైడెన్స్ ఇచ్చారు. బ్యూటిఫుల్ టీమ్ ఉన్న ప్రతి వాళ్ళు నాకు ఫ్యామిలీ మెంబర్సే. అక్కడ కూర్చున్న ఆదిత్య, అనంతులు, వీణా ఘంటసాల నుంచి రవికాంత్, శ్రీచరణ్, అందరూ సో మెనీ పీపుల్. అండ్ ఇది కాకుండా నాకు ఒక చిన్న ఏంటంటే, లాంచ్ అవబోతుంటే పేరెంట్స్ కళ్ళలో, బ్రదర్స్ కళ్ళలో, సిస్టర్స్ కళ్ళలో ఒక తాపత్రయం, ఒక చిన్న ప్యాషన్ ఉంటుంది కదా, ఆ ప్యాషన్ కనిపించింది. When Chaitu, when Jairam Eshwar was being introduced, I saw that feeling in Siddhu's face. Roshan గురించి సిద్ధు ఒకసారి అమ్మగా చెప్పండి అని చెప్పమంటే ఇమ్మీడియట్గా సుమగారి కళ్ళలో ఒక బ్యూటిఫుల్ ఇది కనిపించింది. ఆ ఫీలింగ్, ఆ ప్యాషన్ రవికాంత్ పేరెంట్స్ నాకు తెలుసు. ఆంటీ నాకు ఎంతో వండి పెట్టారు, నన్ను ఎంతో చూసుకున్నారు ఎప్పుడు మేము వైజాగ్ వచ్చినా కూడా. Thanks aunty. ఇదంతా మా ఫ్యామిలీ సినిమా అనమాట. సో మా ఫ్యామిలీని మీరందరూ ఎంకరేజ్ చేయాలి. 29th morning show మన సినిమా చూసే తర్వాత సలార్కి వెళ్ళండి. So we're very very excited. 29th నేనైతే ఎక్కడ సుమా, మనం అందరం ఎక్కడ ప్రసాద్ ఐమాక్స్ అయినా
ఇందాక ఏఎంబీలో బుక్ చేసాము శేష్.
ఏం వీలో బుక్ చేసాం కదా. నా టికెట్స్ ఎక్కడ కొన్నాను నేను?
యా, ఆ టికెట్స్ ఎక్కడ తీసి మీకు వాట్సాప్లో వచ్చేసాయి.
So I'll be there పొద్దున 8:45 show. Very very excited guys, love you all. And ఇంకోటి గైస్, వీళ్ళందరినీ చూసి మీరు అందరూ ఒక ఎంకరేజ్మెంట్ ఫీల్ అవ్వాలి. మీలో ఎవరికైనా మీకు మీ డ్రీమ్స్ ఉంటాయి, హీరోస్ అవుదామని, హీరోయిన్స్ అవుదామని, యాక్టర్స్ అవుదామని, మ్యూజిషియన్స్ అవుదామని ఉన్నాయి కదా. మేమందరం ఒకప్పుడు మీ అందరితో పాటు అక్కడ నించున్నాము.
అండ్ ఈ రోజున మేము అందరం ఇక్కడి నుంచి ఉన్నాము. సో రిమెంబర్ గైస్, ఈ సినిమాలో ఒక వైబ్ ఉంది. ఆ వైబ్ ఏంటంటే మనం ఒకటి కోరుకుంటే సాధించగలం అని నేను రోషన్ డైలాగ్స్ విని నాకు ఇన్స్పిరేషన్ వచ్చింది ఫస్ట్. నాకు వచ్చినట్టుగానే మీ అందరికి వచ్చేస్తుంది. December 29th, జై bubblegum.
Thank you so much once again, everybody. December 29th in theatres కలుద్దాము, Bubblegum. Thank you, everybody. Good night, and thank you, Siddhu. Thank you, Vishwak.